హలో నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. వాతావరణ శాఖ సూచన అయితే ఒకటి చెప్తున్నాను. నైరుతి ఋతుపవనాలు పది రోజుల ముందైతే వచ్చేసాయనేసి వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఏపీలోకి రాయలసీమలో ఇరవై నాలుగు రానున్న ఇరవై నాలుగు గంటల్లో ప్రవేశిస్తాయని చెప్పి వాతావరణ శాఖ సూచన జారీ చేసింది. దాని ప్రభావంతో రాయలసీమలో రేపటి ఇంకా మోస్తరు ఇంకా భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పింది. రానున్న రెండు రోజుల్లో ఏపీ అంతటా విస్త విస్తరిస్తాయని చెప్పి వాతావరణ శాఖ అయితే ఒక అలర్ట్ జారీ చేసింది. దాని ప్రభావంతో మొత్తం ఏపీ అంతటా వర్షాలు పడతాయనేసి ఒక వాతావరణ శాఖ సూచన అయితే అంచనా వేసింది. కాబట్టి రైతు సోదరులందరూ జాగ్రత్తగా ఉండాలని నా కోరిక. తోటలలో నీళ్ళు నిలబెట్టినట్లయితే వానల వల్ల పాదుల్లో నీళ్ళు నిలబ నిలబడేటట్టయితే ఆ పాదుల్లో నీళ్లు బయట వెళ్ళేటట్లు ఏదన్నా మార్గం చేయండి. ఇంకోటి ఏమంటే స్విచ్ బోర్డులు పైన స్విచ్ బోర్డుల పైన ఇది బాక్సులు దయచేసి తడి చేతులతో ముట్టుకోవద్దండి. మన ప్రాణాలు ముఖ్యము. ఈ వర్షాల నుంచి మన పంటను మనం కాపాడుకుందాం. మన పంట మన చేతిలోనే ఉంది. జై జవాన్ జై కిసాన్. ఇట్లు మీ సునీల్.